నమస్తే. రేవంత్ రెడ్డికి కోర్టులల్లో మొట్టికాయల మీద మొట్టికాయలు పడుతున్నాయి. మొన్ననే బీసీ రిజర్వేషన్ల మీద స్టే వచ్చింది కదా, ఇప్పుడు ఆయన ఆలోచనలో దిగిండు. అరే ఈ స్థానిక ఎలక్షన్లలో ఎట్లనన్నా గెలవాలి, మనం చేసిన అభివృద్ధికి అయితే ఇప్పటివరకు ప్రజలు ఓట్లు వేసేటట్టు లేరు, కాబట్టి ఎట్లనన్నా గెలవాలని ఫస్ట్ 42% బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చిండు. అది స్టే రాగానే ఇంకేం చేయాలి ఇంకేం చేయాలని ఒక ఆయుధం వదిలిండు. అదేంటంటే ఇద్దరు కన్నా ఎక్కువ పిల్లలు ఉంటే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లలో కంటెస్ట్ చేయడానికి వీలుండదు. అంటే అది అకార్డింగ్ టు తెలంగాణ పంచాయతీరాజ్ చట్టంలో ఉన్నది అన్నట్టు. సో దాన్ని ఎత్తివేద్దాం, దాన్ని తీసేద్దాం, 21 of 3 Panchayati Raj చట్టంలో ఉన్న క్లాజును తీసేస్తే ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా కంటెస్ట్ చేయడానికి యూజ్ అవుతుంది. అప్పుడు చాలా గ్రామాలల్లో ఇద్దరికన్నా ఎక్కువ పిల్లలు ఉన్న వాళ్ళు కంటెస్ట్ చేయడానికి ఉన్నారు, ఇంట్రెస్ట్ చూపుతాళ్ళు. కాబట్టి అట్లనన్నా బోనస్ పాయింట్ వస్తుందేమో ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో ఇదేదో స్టంట్ తోటి పోదాం అనుకున్న రేవంత్ రెడ్డికి మళ్ళా హైకోర్టు మొట్టికాయలు వేసింది. పాలన చేతగాక, డెవలప్మెంట్ చేయలేక ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఖచ్చితంగా గెలవాలని చెప్పి కింద మీద తలకాయ పట్టుకొని ఏం చేయాలి ఏం చేయాలని అహర్నిశలు ఆలోచించుకుంటూ కూర్చున్నాడు రేవంత్ రెడ్డి. నాకు తెలిసి నిద్రపోయేటప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు, స్థానిక ఎలక్షన్లలో ఎట్లనైనా గెలవాలి, లేకపోతే అసలైన ఎలక్షన్ అంటేనే అది లోకల్ బాడీ ఎలక్షన్స్, అలా గెలవకపోతే పరువు పోతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉండు. ఏదో ఒక ఆయుధము, ఒక హుషారు గోలి పట్టుకొని వస్తాడు, అది హైకోర్టులో స్టే ఇస్తాళ్ళు, మొట్టికాయలు వేస్తాళ్ళు. అయితే ఈ విషయం ఎందుకు చెప్తానంటే తెలంగాణ ప్రజలారా, ఎన్నికల్లో పోటీ ప్రాథమిక హక్కు కాదు అని మనం ఒక వార్త చూసుకుంటున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో ముగ్గురు పిల్లల నిబంధనపై పిటిషన్ను కొట్టివేసిన హైకోర్టు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడం అన్నది ప్రాథమిక హక్కు కాదని హైకోర్టు స్పష్టం చేసింది. ఇదేమి ప్రాథమిక హక్కుల పరిధిలోకి రాదని, వృత్తి, వ్యాపారం, ఉద్యోగాల నిర్వహణకు చెందిన ప్రాథమిక హక్కుకు ఉల్లంఘన కాదని సుప్రీంకోర్టు జావేద్ వర్సెస్ హర్యానా కేసులో స్పష్టం చేసిందని పేర్కొంది. అయితే సుప్రీంకోర్టు జావేద్ వర్సెస్ హర్యానా కేసులో ఎలక్షన్లలో కంటెస్ట్ చేసేది ప్రాథమిక హక్కు కాదని చెప్పిందంట. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే అభ్యర్థికి ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలు ఉండకూడదన్న తెలంగాణ పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ 21 of 3ని కొట్టివేయాలని కోరుతూ సంగారెడ్డి జిల్లా కంది మండలానికి చెందిన ఉప్పు వీరన్న మరొకరు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ప్రధాన న్యాయమూర్తి justice Aparesh Kumar Singh, justice G M మోహినుద్దీన్లతో కూడిన ధర్మాసనం గురువారం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరఫు న్యాయవాది వాదనలు వినిపిస్తూ రాజ్యాంగ విరుద్ధమైన ఈ నిబంధనను కొట్టివేయాలని కోరారు. ఈ నిబంధనను సవరిస్తూ ప్రభుత్వం గెజెట్ జారీ చేసిందని, దీనికి గవర్నర్ ఆమోదించలేదన్నారు. వాదనలు విన్న ధర్మాసనం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడం అన్నది ప్రాథమిక హక్కు కాదని ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టానికి తీసుకువచ్చిన సవరణను గవర్నర్ ఆమోదించలేదంది. అందువల్ల ఈ పిటిషన్ ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేమంటూ కొట్టేసింది. అయితే ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్నా కూడా ఎలక్షన్ల కంటెస్ట్ చేయొచ్చు అని ఒక సవరణ తీసుకొని వచ్చింది కదా ఈ రేవంత్ రెడ్డి, దానికి గవర్నర్ ఆమోదించలేదని చెప్పి హైకోర్టు కొట్టేసింది. అయితే ప్రజలారా, మనందరం ప్రజలందరూ హ్యాపీగా ఉండి మంచిగా ఉండి వాళ్ళకు ఓట్లు వేయాలంటే ప్రజలకు ఇవ్వాల్సింది ఏంటిదైనా మంచి విద్య, మంచి వైద్యం.
విద్యార్థుల రాజకీయ పార్టీ పోరాటం చేసే ఎజెండా ఉచిత విద్యా వైద్యం కార్పొరేట్ స్థాయిలో ప్రతి పౌరుడికి ఇవ్వాలి అని చెప్పి దాని మీద దృష్టి పెట్టకుండా ఇక్కడ ఏ ఎలక్షన్ వస్తుంది, ఏ కులాల మతాల మధ్యలో చిచ్చు పెట్టాలి అని ఒక నీచ రాజకీయ క్రీడలో పాల్గొంటే జనాలు ఎందుకు ఓటేస్తారు? రేవంత్ రెడ్డికి ఇప్పటికైనా అర్థం కాని విషయం ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవాలంటే విద్య, వైద్యం మన విద్యార్థుల రాజకీయ పార్టీ ఇచ్చిన ఈ ఆబ్జెక్టివ్ తోటి పోయి 119 నియోజకవర్గాలలో 119 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టు, అప్పుడు నువ్వే గెలుస్తావు స్థానిక సంస్థల ఎన్నికల్లో. అట్లే మండలానికి 2 తెలంగాణ పబ్లిక్ స్కూల్ కడతాను కదా, మొత్తం కట్టేసే ఈ 3 సంవత్సరాలలో కట్టలేవా? గవర్నమెంట్ తలుచుకుంటే ఎంతసేపు నువ్వు కట్టగలుగుతావు, కానీ నీ మనసు ఒప్పుతలేదు. మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్లో గెలవాలని చూస్తాను. ప్రజలారా, ఈ రాజకీయ నాయకులు ఈ వ్యవస్థ అట్లే ఉంటుంది, వాళ్ళు మారరు. మన లోకల్ బాడీ ఎలక్షన్లో వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ వీళ్ళందరూ మీరు చైతన్యం తెచ్చుకొని మీకు పోరాడే శక్తి ఉంటే, ప్రజల కోసం సేవ చేసే శక్తి ఉంటే మన విద్యార్థుల రాజకీయ పార్టీ నుండి పోటీ చేసి ఇప్పుడున్న బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్లకు చెంపపెట్టులాగా మన విద్యార్థుల రాజకీయ పార్టీ ఆ స్థాయికి ఎదిగేలాగా మనందరం కలిసి పోరాటం చేసి ప్రజలకు కావాల్సిన విద్యా వైద్యాన్ని ఉచితంగా కార్పొరేట్ లెవెల్లో సాధించుకుందాం. జై తెలంగాణ, జై విఆర్.